Welcome to our channel. నేను మీ నవీన్. అఖండ టూ రిలీజ్కు థియేటర్లో అలా చేయొద్దు, వేటిని చంపొద్దు, అభిమానులకు బాలకృష్ణ రిక్వెస్ట్. గతంలో పోలీస్ కేసు. ఇది ఈరోజు మన స్పెషల్ స్టోరీ చూద్దాం. హైదరాబాద్లో అఖండ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నందమూరి బాలకృష్ణ తన అభిమానులకు ఒక విజ్ఞప్తి చేశారు. అఖండ టూ రిలీజ్ సందర్భంగా జంతుబలి ఇవ్వొద్దని, మేకలను చంపొద్దన్నారు. బాలకృష్ణ గత మూవీ రిలీజ్ సందర్భంగా ఇలా జంతుబలి ఇచ్చినందుకు ఫ్యాన్స్పై కేసు కూడా నమోదైందని గుర్తు చేశారు Balakrishna. Nandamuri Balakrishna upcoming movie Akhanda two blockbuster movie అఖండకు సీక్వెల్గా బోయపాటి శ్రీనివాస్ డైరెక్షన్లో అఖండ టూ తెరకెక్కింది. ఇది డిసెంబర్ ఐదున రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన ఫ్యాన్స్ను ఉద్దేశించి బాలకృష్ణ ఓ రిక్వెస్ట్ చేశారు. జంతుబలి వద్దు అంటూ మీకు ఒకటి చెప్పాలి, ప్రతి ప్రాంతానికి దాని సాంప్రదాయం ఉంటుంది. మీలో కొందరు సినిమా విడుదల సమయంలో మేకలను బలిస్తూ ఉంటారు, దయచేసి అలా చేయొద్దు అని బాలయ్య అన్నారు. మరో జీవికి హాని చేయడం సబబు కాదు, అది కూడా జీవించే హక్కును కలిగి ఉన్నాయని అర్థం చేసుకోండి. మనుషులతో సమానంగా నాలుగు కాళ్ల జంతువులను కూడా గౌరవించాలి. నా అభ్యర్థనను మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను అని ఫ్యాన్స్కు రిక్వెస్ట్ చేశారు బాలకృష్ణ. ఈ ఏడాది ప్రారంభంలో బాలకృష్ణ సినిమాకు డాకు మహారాజ్ విడుదల సందర్భంగా థియేటర్ దగ్గర ఒక మేకను బలి ఇచ్చారు. దీంతో ఐదుగురు అభిమానులపై కేసు నమోదైంది. పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అందుకే ఆచారాల పేరుతో జంతుబలి ఇవ్వొద్దని బాలకృష్ణ ఇప్పుడు కోరారు. అఖండ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన అభిమానులను ఉద్దేశించి తన ప్రసంగం ముగించే ముందు ఈ అభ్యర్థన చేశారు బాలకృష్ణ. జంతుబలి ఇవ్వొద్దని బాలకృష్ణ చేసిన రిక్వెస్ట్పై సోషల్ మీడియాలో ప్రశంసలు వస్తున్నాయి. ఒక ఎక్స్ గతంలో ట్విట్టర్ యూజర్ మంచి సందేశం, అమాయక జంతువులను చంపడంలో అర్థం లేదు, పెంపుడు జంతువులున్న ఎవరికైనా ఆ నొప్పి తెలుస్తుంది అని రాశారు. మరో నెటిజన్ మంచి మాట, పిచ్చోళ్ళు థియేటర్ల దగ్గర రోడ్ల మీద చంపుతారు అని వ్యాఖ్యానించారు. గతంలో బాలకృష్ణ అభిమానులు మేకను బలిచ్చి డాకు మహారాజ్ పోస్టర్లపై దాని రక్తాన్ని పూసిన వీడియో కలకలం రేపింది. దీనిపై PETA people for the ethical treatment of animals India ఫిర్యాదు చేసింది. దీని ఆధారంగా తిరుపతిలోని ఒక థియేటర్లో మేకను బలిచ్చిన అభిమానుల బృందంపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ రోజు నందమూరి కుటుంబ అభిమానులు ఇలా ప్రవర్తించడం ఇదే మొదటిసారి కాదు. గత సంవత్సరం సెప్టెంబర్లో బాలకృష్ణ అన్న కొడుకు జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా పార్ట్ వన్ సినిమా విడుదల సందర్భంగా కూడా ఇలాంటి బలి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో ప్రేక్షకులందరూ కూడా బాలయ్య అభిమానులు ఎవరైనా కానీ బాలకృష్ణ గారి మాటలను యాక్సెప్ట్ చేసి ఇలాంటి జంతుబలను నిషేధిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.